ఒకప్పుడు శ్రీశైలం అడవికి దగ్గరలో munna అనే చిన్నవాడు నివసించేవాడు. munna మెత్తటి స్వభావము, సాహసాలు చేయడానికి ఆసక్తి గలవాడు మరియు ఎల్లప్పుడూ సాహసానికి సిద్ధంగా ఉండేవాడు. కాని అతనికి ఒక సమస్య ఉండేది. munna చీకటికి మాత్రం భయపడేవాడు. ఒకరోజు ఉదయం munna తన స్నేహితులు రవి, చింటూ, రాము క్యాంప్ ఫైర్ రాత్రి అడవిలో ప్లాన్ చేస్తున్నట్లు విన్నాడు. మేము చికెన్ ముక్కలను కాల్చుకుని తింటాము, కథలు చెప్పుకుంటాము మరియు నక్షత్రాలను చూస్తాము అని చింటూ అన్నాడు. munna కూడా వెళ్లాలనుకున్నాడు, కాని అక్కడ చీకటిగా ఉంటే అని ఆలోచించి ఆ రాత్రి తన దగ్గర ఉన్న ఫ్లాష్ లైట్ దుప్పటి ఒకటి తీసుకుని, తనకి తోడుగా తన కుక్కపిల్ల బ్రూనోని తీసుకుని ధైర్యంతో అడవిలోని క్యాంప్ సైట్ వైపుకు వెళ్ళాడు. నక్షత్రాలు మెరుస్తూ మంటలు మండుతున్నప్పుడు munna తన భయాలను మరచిపోవటం ప్రారంభించాడు. అతను చింటూ యొక్క వెర్రి జోకులను చూసి నవ్వాడు మరియు తన సొంత కథను కూడా చెప్పాడు. మంటలు ఆరిపోయిన తరువాత అడవుల్లో చీకటిగా మారినప్పుడు munna తన ఫ్లాష్ లైట్ను పట్టుకున్నాడు. అప్పుడు మిణుగురు పురుగులు చిన్న లాంతర్ల వలె మెరుస్తూ ఉండడం అతను చూశాడు. చీకటి భయానకంగా లేదు, ఇది అంతా మాయాజాలం అని munna తనలో తాను గుసగుసలాడుకున్నాడు. ఆ రాత్రి నుండి munna ఇకపై భయపడలేదు. తరువాత అతను ధైర్యవంతుడైన munna అని పిలువబడ్డాడు.
Please subscribe.